సన్మానం చేయాలనే ఒక ఆలోచన కలగడం, దాన్ని కార్యరూపంలో ఈరోజు పెట్టడం. మరి ఈరోజు గత ఐదు రోజుల సంధి సమాచారం సోషల్ మీడియా ద్వారా మేము అన్ని గ్రూపుల్లో పంపిస్తున్నాం. మరి ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్ననే మున్సిపల్ రిజర్వేషన్స్ అన్నీ రాష్ట్రం మొత్తం విడుదల కావడం వల్ల మనం ఈరోజు ఆశించినంత స్థాయిలో ఇక్కడికి మరి రాలేకపోవడం అనేది కొంత బాధాకరమైన విషయమైనప్పటికీ మన మాటను గౌరవించి ఈరోజు మన చేత సన్మానం పొందడానికి విచ్చేసిన వారందరికీ కూడా హృదయపూర్వకంగా మొదట నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి వారిని మనం ఇంకా మున్ముందు కూడా ఉత్తేజపరచాలన్న ఒక ఆలోచన, మరి జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లోనైతేనేమి, ఎంపీటీసీ జెడ్పీటీసీలో అయితేనేమి ఇంకా కూడా చైతన్యం చేయాలనే ఆలోచన, మరి అందుకు అనుగుణంగా మనం కొంత వారికి కార్యోన్ముఖులు చేసే దిశగా పెద్దల్ని ఆహ్వానించడం జరిగింది. మరి పద్మశాలి జాతి గత ఐదు సంవత్సరాల కన్నా ముందు ఇప్పుడు ప్రస్తుతం చాలా చైతన్యం అయ్యింది. అప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చింది. మనం గమనిస్తూ ఉన్నాం, అనేక జిల్లాల్లో పద్మశాలి యువత ఈరోజు పోటీకి నిలబడి విజయం సాధించడం జరిగింది. వారి వారిని మనం అందరం కూడా మనసారా అభినందించాలి. ఎందుకంటే పోటీ చేయడం అనేది ఈ రోజుల్లో ఒక గగనమైనటువంటి పరిస్థితుల్లో మరి పోటీకి దిగి మరి కొన్ని జనరల్ స్థానాలలో కూడా విజయం సాధించినటువంటి పద్మశాలి ముద్దు బిడ్డల్ని నిజంగా మనం గౌరవించాలి. గర్వపడే విధంగా మనం ఈరోజు వారిని ఇక్కడ ఘనంగా సన్మానం చేసుకోవాలనే ఒక ఆలోచన కలిగింది. మరి ఆ దానికి ఈరోజు ఇక్కడ వేదికగా రూపొందించడం జరిగింది. మరి ఈ సర్వ సన్నద్ధాన్ని మనం అందరం కూడా ఇంకా ఇది ఒక ప్రారంభ దశలోనే ఉన్నాం. మరి ముందు ముందు ఇంకా మనం పెద్ద ఎత్తున ఉత్తేజం కావాలి, ఉవ్వెత్తున లేవాలి. మన పద్మశాలి జాతి చరిత్ర గగన వీధుల్లో వినబడే విధంగా మనం అందరం కూడా ఇంకా పెద్దగా ముందు ముందు పోవాలి. ముందు ముందు మున్సిపల్ చైర్పర్సన్స్ కావాలి, పురపాలికలు మన అధీనంలోకి రావాలన్న ఒక సద్భావనతో ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి ఈరోజు అనేక పార్టీలలో మన పద్మశాలి నాయకులు ఇమిడి ఉన్నారు. ఈరోజు మనం ఒక ద్వితీయ శ్రేణి నాయకులుగా మాత్రమే అక్కడ పార్టీలలో పనిచేస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితి భవిష్యత్తులో మనము వారి మోచేతుల కింద లేకుండా మనం కూడా ఒక స్థితప్రజ్ఞత కలిగిన నాయకులుగా ఎదగాలని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మనం జిల్లా పరిషత్ అధ్యక్ష పదవి దాకా మనం పోవాలి, ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలి, ఎమ్మెల్సీలుగా మనం ముందుండాలన్న కర్తవ్య దీక్షతో మనం ముందుండాలి. మరి అదే విధంగా ఈ సభను ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది సన్మానించుకోవడమే కాదు, మిమ్మల్ని అందరినీ కూడా ఇంకా ఉత్తమ రీతుల్లో కార్యోన్ముఖులు చేయడానికి, ఉత్తేజపరచడానికి, గ్రామాల్లో మీ మీ అధికారంతో అభివృద్ధి చేయాలనే ఆలోచన మీకు కలిగించడానికి మరి పెద్దలు ఈ మధ్యనే రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన చిరంజీవి సార్ సర్పంచ్లకు ఏ రకంగా పరిపాలన చేయాలనే విషయం కూడా పుస్తకం రాసిర్రు. వారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నా. మన జాతికి ఆయన ఒక రత్నం. అలాంటి వారు మన ఉండడం చాలా అదృష్టం. అదేవిధంగా మరి ఈనాడు మన సర్పంచులకు శిక్షణా తరగతులను పెట్టే ఆలోచన కూడా సార్ చేస్తూ ఉండు, మనం అందరం కూడా గర్వించాలి. అదేవిధంగా మరి ఇప్పుడు ఈ సభ మరి కొంత సమయంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు గౌరవులు ఈటల రాజేందర్ గారు మార్గమధ్యంలో ఉన్నారు, వచ్చేస్తున్నారు. వారు వచ్చేదానికన్నా ముందు కొంతమంది పెద్దలు ఈ సభను ఉద్దేశించి మాట్లాడతారు. ఇప్పుడు ప్రథమంగా ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నియోజకవర్గం నుంచి ఇచ్చేసినటువంటి పెద్దలు మరి శ్రీ కర్ణాటి మనోహర్ గారిని కోరుతా ఉన్నాను.